Welcome to EdiSangathi news. నేను మీ కొత్తకొండ శక్తిప్రసాద్. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నవగ్రహాలని సతీ సమేతంగా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణంలోని అడవి ప్రాంతమైన నీరుగొండ హనుమాన్ మందిరం దగ్గర ఏర్పాటు చేశారు. హనుమాన్ మందిర్ దగ్గర ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులైన అధ్యక్షుల వారు, సెక్రటరీ వారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారితో అడిగి ఈ సతీ సమేత నవగ్రహ విగ్రహాల యొక్క ప్రత్యేకత ఏంది, వీటిని పూజ చేసే విధానం ఏంది, పూజా ఫలితం ఎలా ఉంటుందో వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేనట్టు విధంగా ఇక్కడ సతీ సమేత నవగ్రహ విగ్రహాలు ఏర్పాటు చేశారు. వీటి ప్రత్యేకత ఏంటి?
ఇది పత్రిక ఏమంటే ప్రతి ప్రతి గుళ్ళో నవగ్రహాలు ఉంటాయి. అలా సింగిల్గా వా సింగిల్గా ఉంటాయి. మా దగ్గర ఏమంటే మేము ప్రత్యేక ఇంత లోపలికి వచ్చిన తర్వాత భక్తులకు కోరికలు నెరవేరాలని, ఒక వెరైటీగా ఉండాలని మేము ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెట్టుకున్నాం. నవగ్రహాలు పెడతా చాలా మంది వచ్చారు, మేము అందరికీ పర్మిషన్ ఇవ్వలేదు. కానీ మాకు ఒక నీరుగొండ అన్నది ఆంజనేయ స్వామి దగ్గర ఒక ప్రత్యేకత ఉండాలని మేము ఆ ప్రకారంగా కొన్ని సంవత్సరాలు ఆగిన తర్వాత మేము ఒక గురు మహారాజ్ దగ్గరికి వెళ్దాం. ఎట్లంటే అతను తమిళనాడులో ఇవి అడవిలో ఓపెన్గా ఒక చెట్టు, ఒక గ్రాకు ఒక చెట్టు ఉంది, ఒక గ్రాకు ఒక చెట్టు ఏమో ఉంది అట్లా అట్లా తొమ్మిది చెట్లు ఉన్నాయి. ఆ గ్రహాలు మేము చూసుకున్న తర్వాత ఇది చాలా బాగుందని మేము అనుకున్నాం ఆ ప్రకారంగా. అయితే ఈ నవ ఈ సతీ సమేత నవగ్రహాలు పెట్టుట వల్ల ఏంటంటే ఎవరికైనా కానీ కోరిన కోరికలు పదకొండు వారాలు తిరిగిన వాళ్ళకు అన్ని నెరవేరుస్తాయని కూడా ఆ గురు మహారాజ్ చెప్పిండు. ఆ పదకొండు వారాలు తిరసేసుకుంటా శనివారికి ఆయిల్ పోసుకుంటా చేసిరు. కొందరికి పెళ్ళిళ్ళైనాయి, కొందరికి పిల్లలు అయినరు, అలా కొన్ని కోరిక నేరుతున్నాయి. ఆ ప్రకంగా ఇంట్లో పవర్ఫుల్ ఎక్కువ ఉంటాయి. సతీ సమితి అంటే అమ్మవారు ఉన్నారు, అయ్యగారు ఉన్నారు. దాని తర్వాత కొందరు ఎందుకంటే ఈ సతీ సమితి నవగ్రహాలు కొంచెం చాలా మందికి తెలియదు. అయితే ఆ ప్రకారం మేమేం చేసామంటే ఈ గ్రహాలకు కూడా మేము పేర్లు రాసాం. కొత్త వాళ్ళు వస్తే ఏం చేయాలా, సభ ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు సూర్యుడి భార్య సూర్యుడి భార్య ఏంది ఉప ఉషాదేవి, ఛాయదేవి, ఆయనకి ఏమో దానం ఎక్కుతుంది అంటే మన గోధుమలు ఎక్కుతాయి. అంటే ఇట్లా తొమ్మిదికి గ్రహాలకు ఇట్లా తొమ్మిది. కేతు ఉన్నాడు, కేతుకు చిత్ర ఆ భార్య పేరు చిత్రాదేవి, ఆమె వాళ్ళకి ఏమి ఎరుగుతాయి, ఉలువలు ఎక్కుతాయి. ఆ ప్రకారం మేము ఏం చేసి ఇవన్నీ పోస్ట్ పెట్ట అవి కొత్త. ఇప్పుడు తర్వాత ఇంకోటి, ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు, రోహిణీ దేవి, దాని ఆమెకి ఏమో బియ్యం ఎక్కుతాయి. అంటే ఈ విధంగా తెలియని వాళ్ళకు మేము తెలిసేటట్టు వాళ్ళ పేర్లు రాపించాము, వాళ్ళకి ఏ దానం ఎక్కుతో ఆ దానం ఎక్కేలా. అయితే ప్రతిసారి మధ్య దగ్గర ఇంకోటి ఏమంటే ప్రతి గ్రహ నవగ్రహాల పైన ప్రతి వాళ్ళు వాళ్ళు తెలియదు నూనె పోస్తారు. అన్ని గ్రహాల మీద నూనె పోయొద్దు, ఒక శని మాతృడికి స్పెషల్ ఎవరికైనా అయితే అది ఆ విధంగా శనిదేవుడికి పోయాలా. ఆ ప్రకారం చేసుకుంటూ వస్తాం ప్రజలు ఎన్నో. ఇప్పుడు ఇది ఇది కూడా ఇప్పుడు మనం గ్రానైట్ సారీ ఇప్పుడు కనబడుతుంది, మీకు కనబడుతుంది. గ్రానైట్ ఒక భక్తుడు ఇక్కడ సుధాకర్ అని, నూనె సుధాకర్ అని ఉంటాడు, పండ నగరంలో టైల్స్ షాప్ ఉంది. అతను ఒక లక్ష అరవై వేలు పెట్టిండు. ఇది అతనికి మంచిగా అయింది, వాళ్ళమ్మ ఇది ఒకరితో కోరింది. ఆ ప్రకారం ఆయన కూడా ఈ టైల్స్ చేయించిండు. అంటే ఇట్లా ప్రజలు మాకు చేస్తుండు. ఎందుకంటే ఆయనకు అందరికి నచ్చింది. ప్రతి శనివారం నాడు ప్రజలు ఇక్కడ పెద్ద ఎత్తున పూజ చేసుకొని వారు అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. వారు కోరిన కోరికలు నెరవేరుతా మాకు సలహా చెప్తున్నారు, అయ్యా భువన అధ్యక్ష మరి మీకు ఏం ఇట్లా అయింది, మరి ఏం చేయాలంటే మేము ఇట్లా ఇట్లా కావాలంటే ఇది అసలు బాగా ఆ ప్రజలతోనే మాకు డెవలప్మెంట్ అవుతున్నది.
ఇది సంగతి మిత్రులారా. ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ వారు తమిళనాడులో ఒక గురుగారి సలహా మేరకు మన నిజామాబాద్లో సతీ సమేతంగా నవగ్రహ విగ్రహాలను ఏర్పాటు చేశారు. కామూలంగా భక్తులందరూ ఇక్కడికి వచ్చి నవగ్రహ పూజలు చేసుకొని వారికి ఉన్న కష్టాలు తొలగించుకోవాలని EdiSangathi media ద్వారా ఆలయ కమిటీ సభ్యుల ద్వారా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.